It's it's a mind blowing movie.
మరి మహావతార్ Narasimha తర్వాత we can enjoy the same feel in this movie.
Uh, after the part one uh, of Kantara, expectly we will have uh, definitely we'll have some expectation, a lot of expectation, and that is reached.
They మన సనాతన ధర్మాన్ని ఏమనేది మరీ నిరూపించారు. One of the best movie. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు we can enjoy.
That is reached, and uh, three years time ఎలా గడిచింది I don't know.
We have lot of expectations. చాలా ట్విస్ట్ ఉన్నాయి. ఆ ట్విస్ట్ చెప్పేస్తే ఆ మూవీలో ఉండే ఒక feel miss అయిపోతాము.
Uh, we were completely involved, and it was mind blowing movie.
So everybody and watch the movie and enjoy the movie.
Yeah, it's a it's it's uh, it's mind blowing, excellent, and ఏం చెప్పొచ్చు, there is no other than Rishab Shetty, no other person.
Sir, అది ఇంతకుముందు చూసింది మనం part two, ఇప్పుడు వచ్చింది part one prequel. So ఇక్కడ ఏమీ లింక్ ఇవ్వలేడు. next part మళ్ళీ ఒకటి అనౌన్స్ చేశారు.
Usually we see Vikram garu, we have seen I movie, లేకపోతే ఇంకా uh, వేరే movies we have seen.
అందులో we can expect something from movie team. Graphics, minimal graphics and all చాలా బాగున్నాయి.
He is more than Vikram, he's is an excellent actor.
One of the best screenplay అని చెప్పొచ్చు sir. Thank you.
Heroine, yes, obviously తను I I have not seen her, this is the first movie అనుకుంటా నేను చూసింది, but she's she's excellent. ఆ ఒక what you call maturity ఉన్నింది యాక్టింగ్లో, very matured, she is excellent. Music అయితే అస్సలు చెప్పలేను. Ajaneesh Loknath is an very level, next level music director he is.
Yeah yeah చాలా బాగుంది movie. We enjoyed the movie with family. Basically we are from Karnataka. After Mahavatar Narasimha, one of the best devotional movie we can enjoy on the big screen. One of the best movie and they can deserve the national awards once once again time.
ఆ, ఇది దానికంటే బాగుంది.
దానికన్నా బాగుంది.
హీరోయిన్ది బాగుంది. లాస్ట్లో ఒక ఫైట్ ఉంటుంది, అందులో హీరోయిన్ కూడా చాలా బాగా చేసింది.
క్లైమాక్స్ ఎలా ఉంది?
క్లైమాక్సే క్లైమాక్సే మెయిన్ మూవీకి.
పార్ట్ వన్కి ఇప్పుడు కంపారిజన్ చేస్తే ఎలా ఉంది? అంతకుముందు పార్ట్ టూ వచ్చింది, ఇప్పుడు పార్ట్ వన్ కదా, ఎలా మీకు ఎలా అనిపించింది?
ఏంటి
కంపారిజన్ ప్రీవియస్ పార్ట్ కదా ఇది.
అంటే నాకు పర్సనలీ పార్ట్ వన్ నచ్చింది, కానీ పార్ట్ టూ కూడా బాగుంది.
బాగానే ఉంది. రిషబ్ సార్ అంతా మంచిగా చేసినారు. ఫిలం మంచిగానే ఉంది, అందరూ చూడొచ్చు, దానిలో ఏం లేదు. మా ఊరు భాష, ఆమె మంగళూరియన్ ఆల్సో, ఉడిపి ఆమె బాగానే చేసినారు. మనకు ఇష్టమైంది, మీకు కూడా ఇష్టమవుతుంది. ఒక కొత్త రకాల ఉంది, చూడండి అందరూ, బాగుంది.
లాస్ట్ మంత్ కంపేర్ చేసుకుంటే ఎలా ఉంది ప్రీవియస్ పార్ట్?
అది అది ఒక్కొక్క రోల్, ఇది ఇంకొకటి. దానిలో అయితే మనం స్టార్టింగ్ ఎట్లా ఉంటుంది అది చూపించినారు. ఇది దీనిలో డీప్గా ఒక కాంతారలో ఎట్లా ఉంటుంది, మన ఊర్లో ఎట్లా మేము ఇవంతా చేస్తాము, గుళిగా దైవం అవంతా ఉంది మా దానిలో. అవి దాని గురించి దీనిలో చెప్పినారు అంతే, ఇంకేం లేదు. రెండు కూడా ఒకటే,
అంటే ఓన్లీ కన్నడ కన్నడ పీపుల్స్కే కనెక్ట్ అవుద్దా, అందరికీ కనెక్ట్ అవుద్దా?
అందరికి కనెక్ట్ అవుతుంది, దానిలో ఏం లేదు. మీరు చూస్తే మీకు తెలుస్తుంది ఎట్లా అని. ఒక లాంగ్వేజ్గా కాకుండా అన్ని లాంగ్వేజ్లో ఉంది కదా దీనిలో ఎట్లయినా. సో మీరు చూస్తే మీకు తెలుస్తుంది.
రిషబ్ శెట్టి గారి రోలింగ్ ఎలా ఉంది మేడం దీంట్లో? గెటప్స్ కానీ అన్నిటి
బాగానే ఉంది, బాగానే ఉంది. ఆయన చాలా మంచిగా చేసినారు. ఆయన ఒకటే కాదు, అందరూ చేశారు. జయరామ్ సారు, మళ్ళీ ఆమె రుక్మిణి వసంత్ అని కొత్త ఆమె, కొత్త హీరోయిన్, అందరూ మంచిగానే చేసినారు, దానిలో ఏం లేదు.
పట్టణానికి వచ్చి ఎట్లా వ్యాపారం చేశారని బాగా చూశారు. చివరిది దైవ బలం మరి అక్కడ దైవం కోలం అనేది చాలా ఫేమస్ అక్కడ ఊర్లో కరావళిలో. ఆ కోలది శక్తి ఎట్లా ఉంటుంది, దాన్ని నమ్మితే ఎంత ఫలం ఉంది, మంచి ఫలం ఉంది, అన్నీ చూపించారు. చాలా బాగుంది కాంతార మూవీ బెస్ట్. రిషబ్ శెట్టి చాలా బాగా ప్రయత్నం చేశారు. హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ ఇవ్వచ్చు. సూపర్ సూపర్ చెప్పు, సూపర్. జై అను జై. చాలా బాగుంది, ఏం భయపడలేదు, చాలా బాగుంది, చాలా నచ్చింది కూడా.
పెట్టు పెట్టు.
సూపర్,
ఎన్ని సినిమాలు చూసినా ఏడ్చే పాప ఈ సినిమాకి ఒక్కసారి కూడా ఏడవలేదు.
ఏడవలేదు.
ఒక్కసారి కూడా ఎంత మొత్తం డాల్బీ అట్మాస్ ఉన్నా ఏడవలేదు పాప. అది చాలా ఆశ్చర్యం, చాలా బాగుంది. అందరూ చిన్న చిన్న పెద్ద ఐమాక్స్కి వచ్చే చూడాలని కోరుకుంటున్నాం.
దాన్ని దాందే ఇది ఇది ఇదే దాన్ని part part one part two ఏదైనా సరే రిషబ్ శెట్టిది యాక్టింగ్, కథ కానీ దాని ఊరిది ఆ దైవ బలము కోల అనేది చాలా చాలా నమ్ముతారు. అవి ప్రతి ఒక్క మనిషి మనిషి నమ్ముతారు. కోలది శక్తి అంటే అంత ఉంటుంది. అది వరాహమూర్తి కోలం కానీ ఏదైనా కానీ అది చాలా నమ్ముతారు కాబట్టి.